లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో కాంగ్రెస్ బీజేపీ మధ్యనే వ్యవహారం అంతా పోలరైజ్ అయ్యేటట్టుగా కనిపిస్తూ ఉంది. బీఆర్ఎస్ అనేది బాగా బలహీనం అయిపోతుంది. బీఆర్ఎస్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల ఆధారంగా బీఆర్ఎస్ని లెక్కేస్తే 6 నుంచి 7 స్థానాల్లో మాత్రమే బీఆర్ఎస్కి మెజార్టీ వచ్చింది. అయితే అదే కాకుండా హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలోనే దగ్గర దగ్గర 17-18 సీట్లు బీఆర్ఎస్ సాధించింది. జిహెచ్ఎంసీ పరిధిలో ముస్లిం ఓటర్లు, సీమాంధ్ర ఓటర్లు ఎక్కువగా బీఆర్ఎస్కి ఓటింగ్ చేసినట్టు కనిపిస్తుంది. ఇప్పుడు ముస్లిం ఓటర్లు లోక్సభ ఎన్నికలకు వచ్చాక కాంగ్రెస్ వైపు వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పుడు ఎంఐఎం అనేది ఎప్పుడు కూడా అధికారంలో ఉన్న పార్టీ వైపే మొగ్గు చూపుతుంది కనుక బీఆర్ఎస్ వైపు అంతగా ఆశాభావం లేదు. కనుక లోక్సభ ఎన్నికలకు వచ్చేవరకే అది కాంగ్రెస్ వైపే మొగ్గు చూపొచ్చు. లేదా ఒంటరిగా పోటీ చేసినప్పుడు కూడా కాంగ్రెస్ పడే ముస్లిం ఓట్లను అది చీలుస్తుంది. అది బీజేపీ వ్యూహంలో భాగంగా అది ఇక్కడ జరిగితే అప్పుడు బీజేపీకే ప్లస్ అవుతుంది. ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్, నిజామాబాద్, ఆదిలాబాద్లో బీఆర్ఎస్ అనేది చాలా పూర్ పెర్ఫార్మెన్స్ చేసింది. సో అక్కడ దానికి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. సికింద్రాబాద్, మల్కాజ్గిరి, కరీంనగర్ నియోజకవర్గాల్లో బీజేపీ బాగా పెర్ఫామ్ చేసింది కనుక ఆల్రెడీ బీఆర్ఎస్కి మెజార్టీ వచ్చినప్పటికీ బీజేపీకి అత్యధిక ఓట్లు వచ్చాయి. రేపు లోక్సభ ఎన్నికల్లో ఓటింగ్ అనేది, లోక్సభ ఎన్నికలకి అసెంబ్లీ ఎన్నికలకి ఓటింగ్ అనేది డిఫరెంట్గా జరుగుతుంది కనుక బీజేపీకి ఆయా నియోజకవర్గాల్లో ఛాన్స్ ఉంది. కనుక బీజేపీ సరిగ్గా ప్రయత్నిస్తే 6 నుంచి 8 స్థానాలు బీజేపీ ఇక్కడ పొందే అవకాశం ఉంది. దాదాపు బీజేపీ కాంగ్రెస్ సగం సగంగా ఉంటాయి. 2-3 స్థానాలు మాత్రమే బీఆర్ఎస్కి వస్తుంది. బీఆర్ఎస్ ఒక జాతీయ పార్టీగా అవతరించాలన్న ఆశ ఒకసారి అసెంబ్లీ ఎన్నికల్లో అది అధికారం కోల్పోగానే కుప్పకూలిపోయింది. ఇతర రాష్ట్రాల్లో ఉన్న శాఖలన్నీ కూడా దాదాపు మూసేసుకోవచ్చు. ఎమ్మెల్యేలంతా కూడా కాంగ్రెస్ వైపే చూస్తూ ఉన్నారు. ఇప్పుడిప్పుడు ఒక్కొక్కరు కేసీఆర్కి ఎదురు తిరగటం కూడా స్టార్ట్ అయిపోయింది. సో బీఆర్ఎస్ అనేది ఇక అది ముందుకి రావడం అనేది కొంచెం లోక్సభ ఎన్నికల్లో కష్టతరమనే అవుతుంది. సో ఇది బీజేపీకి కాంగ్రెస్కి మధ్యనే జరిగే ఎన్నికలుగా మనం భావించవచ్చు.